నమస్తే, అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అట్లాగే మిత్రులతో పంచుకోండి. బెల్ ఐకాన్ నొక్కితే నేను వీడియో చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది. You can comment in the comment box. Right. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఇప్పుడు ఎవరెవరి పీకలకి చుట్టుకోబోతోంది? మాజీ డీసీపీ, ప్రస్తుతం పోలీస్ కస్టడీలో ఉన్న రాధాకృష్ణ వచ్చిన స్టేట్మెంట్, కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇవాళ నాంపల్లి క్రిమినల్ కోర్టులో సబ్మిట్ అయింది. దాని ప్రకారం బీఆర్ఎస్కి ఫలానా వాళ్ళ వల్ల థ్రెట్ ఉంది అంటే, ఎవరి వల్ల థ్రెట్ ఉంది అని అనుమానం వస్తే వాళ్ళందరి ఫోన్లు ట్యాప్ అయ్యాయి. దాంట్లో ప్రతిపక్ష నాయకులే కాదు, జర్నలిస్టులు ఉన్నారు, ఆ పార్టీ వాళ్ళు ఉన్నారు, ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు, వీళ్ళు వాళ్ళు అనేది ప్రతి వాళ్ళు ఉన్నారు. ఎవరి మీద అనుమానం వస్తే వాళ్ళందరి ఫోన్లు ట్యాప్ చేశారు. దానికి అసలు ఎక్సెప్షనే లేదు. అట్లీస్ట్ నాకు ఒక సంఘటన గుర్తుంది. I think 2017-18లో నేను జర్నలిస్ట్ కాబట్టి, నేను అప్పటికి యాక్టివ్గా జర్నలిజంలో సంగారెడ్డిలో పనిచేస్తున్నప్పుడు నేను ఒక ఆయనకి ఫోన్లో మాట్లాడితే ఆయన అన్నది ఏమిటంటే, no WhatsApp message, no WhatsApp call, no this one, ఇది రెగ్యులర్ ఫోన్, మీరు మమ్మల్ని సంప్రదించదలిస్తే ఓన్లీ టెలిగ్రామ్లో సంప్రదించండి, this is the instruction, suggestion or instruction, whatever you call it అని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఒక పెద్ద మనిషి నాకు చెప్పాడు. అది నాకు ఇప్పటికి గుర్తుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, బీఆర్ఎస్లో అసలు పార్టీ నాయకత్వంలోనే వాళ్ళ మీద, వాళ్ళ శక్తి సామర్థ్యాల మీద వాళ్ళకి అనుమానం ఎక్కువ ఉంది. ఈ అనుమానం ఎంత ఎక్కువ అంటే ప్రతి వాళ్ళని అనుమానిస్తే నాకు తెలిసి ఆ పార్టీలో ఇది కీలక పదవుల్లో ఉన్న ఒక నలుగురు ఐదుగురు మినహాయిస్తే మిగిలిన వాళ్ళందరినీ ఆ కుటుంబం అనుమానించింది. ఆ కుటుంబంలో కొంతమందిని కూడా అనుమానిస్తే మనం ఆశ్చర్యపోక్కర్లేదు. బహుశా అది కూడా ఇవాళ కాకపోతే రేపు, రేపు అయితే ఎల్లుండి బయటకు వస్తాయి. ఎందుకంటే షూర్గా ఆ కుటుంబంలో కూడా అందరినీ అందరూ నమ్మని పరిస్థితి ఉంది. అది ఇప్పుడు బయటకు రాకపోవచ్చు, రైట్. అండ్ అట్లీస్ట్ రాధాకృష్ణరావు ఇచ్చిన స్టేట్మెంట్లో వాళ్ళు అట్లీస్ట్ నాకున్న సమాచారం మేరకు వచ్చినది ఏమిటంటే, నన్ను కేసీఆర్ రిటైర్ అయిన తర్వాత 2 సార్లు డీసీపీ పదవిలో అట్లా కంటిన్యూ చేశాడు. సో ఒక స్థాయికి మించి చెప్పడం కుదరదు అని ఆయన ఏదో స్టేట్మెంట్ ఇచ్చిండు. I don't know what exactly it is, but surely Radhakrishna ఇచ్చిన confession statement is going to hit BRS in a very strong way. That is one point.
ఇంకొక ఇష్యూ ఏమిటంటే ఈ మొత్తం వ్యవహారంలో అంటే చాలామంది పేర్లు వస్తున్నాయి. ఇది కడియం శ్రీహరి పేరు, తాడికొండ రాజయ్య పేరు, వాళ్ళందరూ మొన్నటి వరకు బీఆర్ఎస్లో ఉన్నారు. అట్లాగే శంభీపూర్ రాజు, who ever it is, అంటే వీళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయంటే లెక్క ఏమిటి అంటే ఏ ఒక్కరిని వాళ్ళు నమ్మలేదు. That is one. ఇప్పుడు ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత రేపు పొద్దుట ఆల్రెడీ ఇంతకు ముందే కేసీఆర్ ఒకటి రెండు సందర్భాల్లో చెప్పాడు ఏమని, అసలు ఫోన్ ట్యాపింగ్తో మాకేటి సంబంధం, మాకేటి వ్యవహారం, పోలీసులు ఏదో చేసుకుంటారు ఎస్ అని. పోలీసులు రొటీన్గా చేసే పని వేరు, పోలీసులు రొటీన్గా చేసే పని security related aspect, terrorist related aspect, ఇవి మాత్రమే ఉంటాయి. ప్రతి వాళ్ళ ఫోన్లో ట్యాపింగ్ ఉండదు. ఈవెన్ రేవంత్ రెడ్డి ఫోన్ కూడా ట్యాప్ అయిందని వీళ్ళు చెప్పారు కదా. Okay right, now he's the chief minister, right. ఆయన అసలు ఏం చేస్తాడు ఏమిటి అనేది చూద్దాము, రైట్. అండ్ కేంద్రం ఎలా వ్యవహరించబోతోంది ఈ మొత్తం వ్యవహారంలో, ఎందుకంటే ఒకటి కేసీఆర్ బీజేపీని టార్గెట్ చేశాడు, తన కుమార్తెను కాపాడుకోవడానికి బీజేపీ వాళ్ళు బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేశాడు, బిఎల్ సంతోష్ని ఇరికించి తద్వారా బీజేపీని టార్గెట్ చేయడం ఆయన లక్ష్యం. అది సక్సెస్ఫుల్గా కాలేదు for various reasons, whatever it is. ఆ విషయాలన్నీ ఇప్పుడు క్రమంగా బయటకు వస్తాయి. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ అనేది ఇండియన్ పోస్టల్ యాక్ట్ ప్రకారం ఉంది. సో దాని ప్రకారం ఫోన్ ట్యాపింగ్కి ఇది హోమ్ సెక్రటరీ పర్మిషన్ వాళ్ళు అఫీషియల్గా ఆయన పర్మిషన్ ఇచ్చాడా? ఎందుకంటే పొలిటికల్ రైవల్స్ని ఇచ్చేయడానికి వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయడం కోసం జస్ట్ ఫర్ పొలిటికల్ ఇన్ఫర్మేషన్ ఆయన ఇవ్వడు. ఏ హోమ్ సెక్రటరీ ఉన్నా ఇవ్వడు. ఎందుకు ఇవ్వరు అంటే it is phone tapping is meant for security purposes only, not for other purposes. Okay, political intelligence wing ఉంటుంది, పొలిటికల్ ఇంటెలిజెన్స్ వింగ్ ఇచ్చే సమాచారం వేరుగా ఉంటుంది. It's not tapping, it is from sources they will get. So ఇది కాదు. సో ఈ మొత్తం వ్యవహారం అంతా కూడా ఒక్క కుటుంబాన్ని, కేవలం ఒకే ఒక కుటుంబం, తెలంగాణ అన్న ఎమోషన్తో ఆడుకుని అధికారంలోకి వచ్చిన ఒక కుటుంబం తనని తాను కాపాడుకోవడానికి చేసిన ఒక విశ్వ ప్రయత్నం ఇది, రైట్. దీని రిజల్ట్ ఎలా ఉంటుంది? ఈ ట్యాపింగ్ వల్ల ఎవరెవరు ఇరుక్కోబోతున్నారు అంటే కేవలం అధికారులనే బలిపశువులు చేస్తారా, లేదు దీని సూత్రధారులు వాళ్ళని ఇచ్చేస్తారా? చేస్తే అందుకు అవసరమైన ఆధారాలు దొరుకుతాయా? There are several questions surely. But ఖచ్చితంగా దీంట్లో కేంద్రం ఎటువంటి పాత్ర పోషించబోతోంది, రాష్ట్రం ఎటువంటి పాత్ర పోషించబోతోంది, రేపు పొద్దుట ఈ ప్రాంతీయ పార్టీలతో అవసరం ఉంటుంది కనుక రెండు జాతీయ పార్టీలు, ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రంలో ఒక జాతీయ పార్టీ అధికారంలో ఉంది కాంగ్రెస్, కేంద్రంలో ఇంకో జాతీయ పార్టీ అధికారంలో ఉంది, బీజేపీ. రేపు కేంద్రంలో అయితే బీజేపీ లెడ్ ఎన్డీఏ కానీ లేదా కాంగ్రెస్ లెడ్ యూపీఏ కానీ, I mean India కూటమి కానీ అధికారంలోకి రావాలి. వచ్చినప్పుడు ఈ ప్రాంతీయ పార్టీలు అవసరం ఉంటుంది కనుక దీనిని నీరుగారుస్తారా కేసుని, లేదా ఇంకా ముందుకు తీసుకెళ్తారా? ఇవన్నీ there are several questions yet to be answered. But surely it is a case for study, not only for journalist, for the entire society. AVADHANI.